హాయ్ అండి, ఇదిగోనండి మిల్లి మేకర్లు అండి. ఒక్కొక్కడు మిల్లి మేకర్లు వేడి నీటిలో నానబెడుతున్నా అండి. ఇదిగోండి మిల్ మేకర్లు నీటిలో వేసాం కదండి, వేడి నీటిలో. వీటిని పిండేసి తీసేస్తున్నానండి కప్పులోకి. ఇదిగోనండి స్టవ్ వెలిగించి పాన్ పెట్టాను కదండి, ఆయిల్ వేస్తున్నానండి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఇదిగోండి నూనె కాగిపోయింది కదా, ఇప్పుడు మిల్ మేకర్లు వేస్తున్నానండి నూనెలో. ఇదిగోండి ఏగుతున్నాయి కదా, ఏగిపోయండి, తీసేస్తాను ఈసారి. అండి ప్లేట్లో తీసేస్తున్నాను. ఇదిగోండి మిల్ మేకర్లు తీసేసాను కదండి. ఒక స్పూన్ నూనె వేస్తున్నానండి. ఇదిగోండి కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. ఒక 4 ఉల్లిపాయలు కోసానండి, చిన్న ఉల్లిపాయలు. ఇదిగోండి ఒక 5 పచ్చిమిరపకాయలు కోసానండి. ఎందుకండి వేగుతుంది కదా. ఓకే, సాల్ట్ సరిపడంత సాల్ట్ వేస్తున్నానండి. అంటే ఉల్లిపాయ ముక్కలు బేగా తొందరగా ఎగుతాయి అనేసి సాల్ట్ వేసేస్తున్నాను. ఎందుకంటే ఏగుతున్నాయి కదా, ఇప్పుడు 2 కరివేపాకు రబ్బలు వేస్తున్నానండి. వేగిపోయండి. ఇప్పుడు టమాటాలు వేస్తున్నానండి. 4 టమాటాలు కోసాను.
ఇదిగోండి, వేగిపోయింది కదండి. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు వేస్తున్నానండి, ఉడకబెట్టి ఒలుచుకున్న ముక్కలు. ఇదిగోండి, వేపేసి తీసి పక్కన పెట్టుకున్నాం కదండి మిల్ మేకర్లు అవండి. తర్వాత ఒక 2 స్పూన్లు కారం అండి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి అండి. ఇదిగోండి, అన్నీ మగ్గిపోయాయి కదా. ఈసారి నీళ్ళు వేస్తున్నానండి సరిపడేంత. మా పక్కన కొబ్బరికాయ చెట్టు నరుకుతున్నారండి, అందుకని సౌండ్ వచ్చేస్తున్నాయి. ఇంకోండి, నీళ్ళు వేసేసాను కదా. మిల్ మేకర్లు బంగాళదుంప కూర అండి. కూర ఉడికిపోయి ఉంటుందండి. కూర అయిపోయిందండి. బంగాళదుంపలు మిల్ మేకర్ కూర రెడీ అండి. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.